ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అవధూత లీల అధ్యాయం రెండు. అనికేతుడు. ఈ విధంగా చాకలియోగం మంగళయోగం అని అరుస్తూ నిర్జన ప్రదేశాలలో పరుగులు తీస్తున్న సోంపల్లి పిచ్చెంకయ్య ఇరవై సంవత్సరాల వయస్సులో ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయారు. కొంతకాలం వీరి జాడే తల్లిదండ్రులకు తెలియలేదు. ఈ కాలంలో వీరిని ఏ సాధువయ్య అనుగ్రహించాడో, ఎక్కడెక్కడ తపస్సు చేశారో అన్న విషయాన్ని గురించి శ్రీ స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్పి ఉన్నారు. మోపూరు దశయ్యతో శ్రీ స్వామివారు ఇలా చెప్పారట. అయ్యా, నేను అడవులలో అక్కడక్కడా తిరుగుతూ ఉంటే సాదయ్య గారు కలిశారు. కళ్ళు మూసుకో అన్నారు. అంతే, మరుక్షణంలో పెంచలకోన బిలంలో ఉన్న సాదయ్యల మధ్య ఉన్నాను. కళ్ళు తెరిచేసరికి అదంతా పెద్ద ఋషీశ్వరుల సంఘం. అచ్చట కొన్నాళ్లున్నాక సాదయ్య మరలా కళ్ళు మూసుకోమన్నారు. నేను కళ్ళు మూసి తెరిచేసరికి మద్రాసు హైకోర్టు దగ్గర ఉన్నాను అని. ఇల్లు వదిలి వెళ్ళిన పిచ్చెంకయ్య తిరిగి ఆ గ్రామస్తుల కంట పడేటప్పటికీ శ్రీ వెంకయ్యస్వామి అనే నామధేయంతో అందరికీ ఆపద్బాంధవుడుగా విరాజిల్లుచున్నారు. తన వారెందరూ ప్రాధేయపడినా కూడా తిరిగి తన ఇంటికే వెళ్ళలేదు సరిగదా, తన గ్రామములోనే అడుగుపెట్టలేదు. అరుదుగా వెళ్ళినా ఊరు వెలుపల దొడ్లలోనూ చేలలోనూ కొంతసేపు ఉండి వెళ్ళిపోయేవారు. మోకాళ్లకు పైన కట్టిన చినిగిపోయిన పంచ, చినిగిపోయిన చొక్కా, చేతిలో ఉగ్గం పెట్టిన ముంత, పంగాలు కర్రతో ఏకాంత ప్రదేశాలలో సంచరిస్తూ వయస్సులో ఉన్న స్త్రీలు కనిపిస్తే దూరంగా వెళుతూ ఉండేవారు. నిప్పంటించిన కపిల మోకు ముక్క ఒకటి ఎప్పుడూ చేత పట్టుకుని ఉండేవారు. కపిల మోకుల ముక్కలన్నీ కట్టకట్టి నెత్తిన పెట్టుకుని తన వెంబడి తీసుకువెళ్ళేవారు. కొన్నాళ్లు పెన్నానది వెంబడి గాని సమీప అడవులలోనూ సంచరించేవారు. అటు తర్వాత చలమానాయుడు వారి సేవకు అంకితమయ్యాక పెన్న బద్వేలు కొండపై గుడిసె నిర్మించుకుని అందులో చిన్న నూనె దీపం పెట్టి తంబురా మీటుతుండేవారు. చలమానాయుడు సమీప గ్రామానికి వెళ్ళి భిక్షాన్నం తెచ్చేవారు. అనేక మంది గ్రామస్తులు పశువుల జబ్బుల నుండి, కలరా మసూచి వంటి బాధల నుండి రక్షణ పొందేవారు. భక్తులకు ప్రశ్నలు కూడా చెప్పేవారు. ఆ ప్రశ్నలు చెప్పే పద్ధతి చాలా ప్రత్యేకంగా ఉంటుంది.
వివాహానికి సంబంధాలు చూస్తూ ఏ సంబంధం మంచిదని శ్రీ స్వామివారిని అడిగేవారు. ఒక్కొక్క సంబంధమునకు గుర్తుగా ఒక్కొక్క రాయి చొప్పున ఎన్ని సంబంధాలు చూస్తే అన్ని రాళ్లు వరుసగా పెట్టమనేవారు. తంబూరా మీటి తూర్పు నుండి రెండవది అని కానీ, పడమర నుండి మూడవది అని కానీ చెప్పేవారు. అంటే తూర్పు నుండి రెండవ రాయి ఏ సంబంధం సూచిస్తూ పెట్టుకున్నారో అది మంచిదని అర్థం. సాధారణంగా ప్రశ్నలు చెప్పేవారి మాటలు నూటికి నలభై కూడా నిజం కావు. కానీ శ్రీ స్వామివారు చెప్పినట్లు ఎప్పుడన్నా జరగలేదంటే మాత్రం కారణం శ్రీ స్వామివారు చెప్పిన దానిని వారు అర్థం చేసుకోక అది పొరపాటుగా అర్థం చేసుకోవడమై ఉంటుంది. బద్వేలు వదిలిన తర్వాత శ్రీ స్వామివారు కొన్ని సంవత్సరములు కోటి తీర్థం వద్ద దేవాలయంలో బస చేశారు. ఇక్కడ శ్రీ స్వామివారు తంబూరా ముందు పెట్టుకొని రాత్రింబవళ్ళు రెండు చేతులలో రెండు ఈత పుల్లలు తీసుకుని నాదం మీటుతూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని పెద్దగా ఉచ్చరిస్తుండేవారు. తంబూరా తీగలు తెగిపోయినా కానీ వారు పుల్లలు ఆడిస్తూ మంత్రం చెబుతూనే ఉండేవారు. మన లోకంలో లేకుండా నామం చేసేవారు. ఎప్పుడో స్పృహ వచ్చినప్పుడు తంబూరా తీగలు మరలా ముడేసుకునేవారు. అప్పుడప్పుడు అగ్నిని కూడా వేల్చేవారు. చలమానాయుడు మొదలైన సేవకులు భిక్షాన్నం తెచ్చేవారు. అటు తర్వాత కొన్నాళ్లు సంచారం చేస్తుండేవారు. సాయిబాబా ధరించిన కఫ్నీ లాంటిది, అంటే మోకాళ్ల క్రింద వరకు ఉండే జుబ్బా ధరించేవారు. ఈ చొక్కాకి సిరాతో అరచేతి ముద్రలు, వేలి ముద్రలు అద్ది ఉండేవి. కొన్ని కఫ్నీలపై రామ రామ అనే అక్షరములు అచ్చువేసి ఉండేవి. నిరంతరము సిరాతో కాగితంపై తమ బొటనవేలి గుర్తులు వేసి ఆ కాగితములు భక్తులకు ప్రసాదించేవారు. అలా ప్రసాదించేటప్పుడు తమ కుడి అరచేతిని తమ నడినెత్తికి తాకించి తర్వాత ఆ ముద్రలు వేసిన కాగితానికి తాకించి అప్పుడు భక్తులకిచ్చేవారు. నెల్లూరులోని అనేక గ్రామాలలో సంచరిస్తూ ఉండేవారు. చలమానాయుడు, పోలిరెడ్డి వగైరా సేవక బృందం స్వామితో పర్యటిస్తూ ఉండేవారు. నిరంతరం వేలిముద్రలతో పాటు అరుదుగా అగ్నిసేవనం కూడా చేసేవారు. రోజుకు ఎన్ని రీముల కాగితాలు, ఎంత సిర వాడేవారో చెప్పలేం. శ్రీ స్వామివారి కృప వలన వ్యాధులు నివారించుకున్న వారెందరో ఈ నిరంతర యజ్ఞానికి కాగితములు, సిరాబిళ్లలు బస్తాల కొద్దీ సమర్పించేవారు. అటు తర్వాత వేలిముద్రలు తగ్గించి ఎక్కువగా అగ్నిగుండం వేసి నిరంతరం రాత్రింబవళ్ళు గుండం చెంత ఉండి కట్టెలు సవరిస్తూ అర్థంకాని మాటలు మాట్లాడేవారు. రోజుకు కనీసం రెండు మూడు బండ్ల కట్టెలు కాల్చేవారు. ఎంత వర్షమైనా మండు టెండైనా సరే అగ్నిచెంత కూర్చొనుండేవారు.
వెంకయ్యస్వామి పందిరి అనే నానుడి ఒకటుంది. శ్రీ స్వామివారు ఉదయం పది గంటల ప్రాంతంలో సూర్యకిరణములు తన తలపై పడకుండా ఉండేందుకు ఒక కర్ర నాటి దానికి తాటిమట్ట తగిలించేవారు. తాటిమట్ట తగిలించిన ఒక అరగంట వరకు నీడ ఉంటుంది గాని అటుపైన నీడ ప్రక్కకు జరిగి శ్రీ స్వామివారు ఎండలోనే ఉండేవారు. శ్రీ స్వామివారు అగ్నిని వ్రేల్చే పనిలో నిమగ్నమైతే ఇక మన లోకంలో ఉండరు గనక ఇది నీడ ఎండ అనేది తెలిసేది కాదు. రెండు మూడు పగళ్ళు రాత్రులు అలాగే అగ్ని ముందు కూర్చుని ఉన్న రోజులు ఉన్నాయి. ఎప్పుడో ఆ గుండానికి సమీపంలోనే గోనె సంచిపై పడుకుని యోగనిద్రకు ఉపక్రమించేవారు. ఈ దశలో మొలకు పంచె కొన్నాళ్ళు, కౌపీనం కొన్నాళ్ళు ధరించేవారు. శరీరానికి చొక్కా గాని బనీను గాని ధరించేది లేదు. చివరి వరకు ఎప్పుడూ కాళ్లకు పాదరక్షలు ధరించి ఎరుగరు స్వామి. అటు తర్వాత నెల్లూరు తాలూకా గొలగమూడి అని గ్రామం చేరి సుమారు ఎనిమిది సంవత్సరాలు ఒకే చోట అగ్నిగుండం వేశారు. రోజుకు సుమారు ఐదారు బండ్ల కట్టెలు కాల్చేవారు. ఈ ఎనిమిది సంవత్సరములు శ్రీ స్వామివారు అగ్నిగుండం వేసిన స్థలంలోనే నేడు ఆయన సమాధి మందిరం వెలిసింది. రమణయ్య అనే భక్తుడు దున్నపోతుల బండితో అగ్నిగుండానికి నిరంతరం కట్టెలు తోలుతుండేవాడు. మోపూరు దశయ్య, వెంకటయ్య మొదలగు సేవకులు శ్రీ స్వామివారికి కట్టెలు, బొంత జముడు చెట్లు కొట్టేవారు. పగటిపూట అప్పుడప్పుడు శ్రీ స్వామివారు కూడా వీరితోటి అడవికి వెళ్ళేవారు. అయితే శ్రీ స్వామివారు కట్టెలు కొట్టే తమ సేవకుల నుండి కొంత దూరంలో ఏకాంతంగా తిరిగేవారు. కొన్నాళ్లు ఫలానా ఫలానా చెట్లు మాత్రమే కొట్టమని శ్రీ స్వామివారు చూపేవారు. ఈ నిరంతర అగ్నిగుండం వలన కొన్ని మైళ్ల దూరం అడవి సమూలంగా నిర్మూలనమైంది. ఇదంతా పంట చేలవుతాయ్యా, ఇక్కడంతా ఊరవుతుంది, గోవు పాదమంత స్థలం చిక్కదు అని ఆనాడు శ్రీ స్వామివారు చెప్పిన మాటలు ఈనాడు నిజమైనాయి. శ్రీ స్వామివారు ఎక్కువగా తమకు బుద్ధి పుట్టినప్పుడల్లా తమకు తోచిన గ్రామాలలో సంచరించేవారు. తరువాత వారి కాళ్ళు ఏ కారణంగానో స్వాధీనంలో లేకుండా పోయాయి. వైద్యం చేయించాలంటే శ్రీ స్వామివారు సుతరాము ఒప్పుకోలేదు. పూర్వం నేనొక ఆవును కొట్టాను, దాని ఫలితమే ఇది, కనుక దానిని నేను అనుభవించి కర్మదోషాన్ని పోగొట్టుకోవాలి, కనుక నేను మందు తీసుకోను అని ఖండితంగా చెప్పారు స్వామి. శ్రీ స్వామివారు నడవలేనందున ఒకచోటే ఉండేవారు. ఒకరోజు తన సేవకుడు రోసిరెడ్డితో, నన్ను తాటాకు మీద కూర్చోబెట్టి కొంచెం దూరం లాక్కుపోయా అని అడిగారు. అతడు అలానే చేశాడు. తాటాకు మీద తీసుకుపోవడం శ్రీ స్వామివారికి బాధగా ఉంటుందని ఆరంగుళాల ఎత్తుగల నాలుగు చక్రాల బండిని చేయించి దానిపై కూర్చోబెట్టి శ్రీ స్వామివారు కోరిన చోటుకు భక్తులు లాక్కుపోయేవారు. ఒక్కొక్కప్పుడు బండి గతుకుల్లో పడి ఒళ్ళంతా అదిరేది. తరువాత భక్తులు డోలీలో మోసుకుపోదామని అడిగి స్వామి అంగీకరించగా వారలా శ్రీ స్వామివారిని మోస్తుండేవారు. ఈ విధంగా మహాసమాధికి రెండు సంవత్సరముల ముందు వరకు శ్రీ స్వామివారు నెల్లూరు, పొదలకూరు, చిట్టేపాళెం, పెన్నబద్వేలు, కుల్లూరు, రాజుపాళెం, సోమశిల, కోటితీర్థం, ఇనుకుర్తి, ముదిగేడు, డేగపూడి, తలుపూరు, కలిచేరు, నవకోటి సిద్ధలయ్య కోన, చెర్లోపల్లి, తిరుపతి, కంచి, సంగం, నెల్లూరు, పెనపర్తి, మైపాడు, ఇందుకూరుపేట, గొలగమూడి మొదలగు ప్రదేశాలలో తరచుగా సంచరిస్తుండేవారు. శ్రీ స్వామివారు ఏనాడు గృహస్థులను ఆశ్రయించలేదు. దేవాలయము, పాడుబడ్డ ఇళ్ళు, చావడి, పాఠశాల, వేప చెట్టు మొదలగు వాటిని ఆశ్రయించేవారు. నిష్కపటమైన భక్తి శ్రద్ధలతో గృహస్థులు మనస్ఫూర్తిగా ఆర్తితో ఆహ్వానిస్తే వారి గృహములకు వెళ్ళేవారు. కానీ అక్కడ కూడా వారి ఇంటి బయట కానీ, కొట్టాలలో కానీ, వరండాలలో కానీ మాత్రమే ఉండేవారు. వర్షం వచ్చి తడుస్తున్నప్పుడు చూరు క్రిందనైనా పడుకుంటారే కానీ ఇంట్లోకి రారు. ఎక్కడైనా ఇండ్లలోకి వచ్చి దుని వేశారంటే ఆ ఇంటివారు చాలా అదృష్టవంతులన్నమాట. శ్రీ స్వామివారు ఒక్కరే తిరిగేటప్పుడు తీవ్రంగా ఆకలైనప్పుడు భగవంతుడు చూపిన ఇంటికి వెళ్ళి వాళ్ళు పెట్టింది తిని వెళ్ళిపోయేవారు. అయితే అన్నం ఉంచుకొని లేదని చెబితే ఫలానా చోట ఫలానా ఉట్టి మీద ఫలానా కూరున్నదని తాను చూచినట్లు చెప్పేవారు. కనుక పిచ్చి వెంకయ్య సామాన్యుడు కాడని అడిగిన వారు తప్పక అన్నం పెట్టేవారు. దానికి వంద రెట్లు అధికంగా ప్రతిఫలం కూడా పొందేవారు. శ్రీ స్వామివారు బాగా నడిచే రోజుల్లో ఏనాడు పాదరక్షలు ధరించేవారు కాదు. అడవులలో తిరుగుతుండేవారు. ముళ్ళు గుచ్చుకుంటే తీయించుకునేందుకు మల్లెముళ్ళు, సూది, దబ్బనం, చాకు తమతో ఎప్పుడూ ఉంచుకునేవారు. వారి కాళ్లలో నుండి ఒక్కొక్కసారి భక్తులు రెండంగుళాల పొడవుగల ముళ్లను కూడా తీసిన సందర్భాలున్నాయి. అది చూచిన వారు ఆశ్చర్యపోయేవారు. శ్రీ స్వామివారు గుండం వేసుకునేటప్పుడు గుండానికి నాలుగంగుళాల దూరంలో తల ఉంచి పడుకోవడం నేను చూచాను. అంత దగ్గరలో మనం ఉంటే ఆ సెగకు అసలు మనం ఓర్చుకోలేము.
తమ తోట దగ్గర ఒక గుంట త్రవ్వి పెన్న నీళ్లను ఒక కాలువ ద్వారా ఆ గుంటలకు పెట్టి ఆ గుంటలోని నీళ్లను ఏతం ద్వారా తమ తోటలకు పెట్టుకుంటారు రైతులు. శ్రీ స్వామివారు అచ్చటికి వెళ్ళి ఆ కాలువలోని నీటిలో సగం నీరు పెన్నకు వదిలేవారు. మిగిలిన సగం నీరు తోటకు మడవ కట్టాలంటే ఇద్దరు మనుషులు అవసరమయ్యేవారట. అంత ఎక్కువగా నీరు పారేవి. వారు ఉన్మత్తావస్థలో తిరుగుతుంటే ఒకచోట దొంగతనం జరిగి పోలీసులు దొంగల కొరకు వెతుకుతూ శ్రీ స్వామివారిని అనుమానించి పోలీస్ స్టేషన్లో పెట్టారు. రెండు రోజులు మాటా పలుకు లేకుండా శ్రీ స్వామివారు అచ్చట కూర్చున్నారు. తర్వాత పోలీసులు స్వామిని వదిలేశారు. అక్కడి నుండి నేరుగా దక్షిణాదిన రాజపద్మాపురంలో ఉన్న తన చెల్లెలు మంగమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పుకొని ఒకే మాయని ఏడ్చారట స్వామి. శ్రీ స్వామివారు ఏడిస్తే మంగమ్మ ఏడ్చేది. చూచేవారికి ఏమీ అర్థం కాలేదు. తరువాత విషయం తెలిసి, నిన్ను నిర్బంధించిన వారిని తీసుకొచ్చి కొడతాన్లే వెంకయ్య అని ఓదారిస్తే పసిపిల్లవాడిలాగా ఏడ్పు మానారట స్వామి. అక్కడక్కడా తిరిగి సాయంకాలానికి అన్నానికి చెల్లెల దగ్గరికి వెళ్ళేవారు. వెంకన్న దండగ తిండి తింటున్నాడని బావమరుదులు ఏమాత్రం అసంతృప్తిగా ఉన్నా సరే ఇక అక్కడ నిలిచేది లేదు. శ్రీ స్వామివారు వస్తే మౌనంగా అన్నం పెట్టి తలుపేసి మనం బయటకొస్తే తింటారు. మనం వారి దగ్గర నిల్చుని ఉంటే మీరు బయటికి పొండి తింటాను అనేవారు. సాయంకాలం దాకా చేలలోనూ అడవిలోనూ తిరిగి తిరిగి వచ్చేటప్పుడు రెండు సేర్లు గుత్తి వేరుశనక్కాయలు ఏరి మూటగట్టుకొచ్చి చెల్లెలకిచ్చి అన్నం తిని వెళ్ళేవారు. వారికి రుణపడరాదని కాబోలు శ్రీ స్వామివారు అలా చేసేవారు. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలను తరువాయి భాగంలో కొనసాగిద్దాము. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.